వెల్కమ్ పిఠాపురం పట్టణం శ్రీ ఉమా కుక్కటేశ్వర వారి ఆలయంలో ప్రారంభమవుతున్న దేవి శరణ నవరాత్రుల సందర్భంగా రాష్ట ఉప ముఖ్యమంత్రి పిఠాపురం శాసనసభ్యులు కొన్నిదల పవన్ కళ్యాణ్ పంపిన పట్టు వస్త్రాలను అష్టాదశ శక్తి పీఠాల్లో పదవ శక్తి పీఠమైన శ్రీ పురోహుతిక మాత అమ్మవారికి శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు మరియు మాజీ ఎమ్మెల్యే పెండం దొరబాబు జనసేన నాయకులు సమర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు గత సంవత్సరం మా ఈ సంవత్సరం కూడా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాజలక్ష్మి అమ్మవారికి పునీతిగా అమ్మవారికి పదకొండు పదకొండు చీరలు పంపడం జరిగింది అది గత సంవత్సరం అయితే ఐదు చీర్లు ఐదు రోజులు చేశారు ఈ ఏడాది విశేషమైన పూజ సందర్భంగా పదకొండు చీర్లు వారు పంపడం జరిగింది చాలా సంతోషం ఈ అమ్మవారి యొక్క కళా కటాక్షాలు పిఠాపరం వాసం అందరి మీద ఉండాలని మన నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని మనపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ కూడా అభిలాషిస్తున్నారు వారి కోరిక ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది తప్పకుండా ఆ అమ్మవారి యొక్క కరోనా కటాక్షాలు మీ అందరి మీద కూడా ప్రశ్నించాలని ఈ రోజు దసరా సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా రాజరాజేశ్వరి అమ్మవారికి అలాగే పురోహితి అమ్మవారి ఎవరైతే శాసనసభ్యులుగా ఉంటారో వారు ఈ అమ్మవారికి ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా ఈ సారీస్ అలంకరణ చేసి ఇక్కడ నుండే ప్రజలకి దర్శనం ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఇరవై రెండు సారీస్ పంపించి ఆ దేవుడికి సమర్పించవలసిందిగా కోరడం జరిగింది ఆయన ఒక మంచి ఆలోచనతో మంచి ఉద్దేశంతో ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలి ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా చేయడానికి ఆయన అహర్నిసులు చేస్తున్నారు నిసులో భాగంగా అలాగే ఇక్కడ భక్తులు ఏదైతే నమ్ముకుంటున్నారు దాన్ని కూడా ఎక్కడ కూడా దోశ తప్పకుండా మన శ్రావణ శుక్రవారాల్లో సారీలు ఇవ్వడం దగ్గర నుంచి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టే కార్యక్రమం దగ్గర నుంచి ఆయన త్రికన్న శుద్ధిగా ఈ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం పిఠాపురం ప్రజల యొక్క సంక్షేమం కోసం ఆయన చేసే ఆలోచన విధానాలు ఆ దేవుడు ఎల్లవేళలా ఉండాలని ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఆయన ఊపిరినంత వరకు ఆ దేవుడికి ఆయనే ఈ కానుకలు పంపించే విధంగా ఉండాలని చెప్పి మనసు అవసరపోతుంది